సో పనసకాయ బిర్యానీ అండి. నేను యాక్చువల్గా ఇది చెట్టు నుంచి నాకు నేనే కట్ చేసుకొని కోసి తెచ్చుకొని, ఇది కోయడం చాలా కష్టమైంది రౌండ్ రౌండ్ తిప్పి. సో ఇలా ఫ్రెష్గా ఉన్న కాయతోటి మనం ఇమీడియట్గా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. లైక్ చికెన్ మటన్ లాగా నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎప్పుడైనా పనసకాయని కట్ చేసేటప్పుడు ఆయిల్ రాసి ఇట్లా మనం చేసుకున్నాము అని అంటే కనుక దానికి ఉన్న జిగురు చేతులకు అంటుకోదు. అది చేతులకు అంటుకుంటే ఏమవుతుందంటే తర్వాత తోళ్ళు ఊడడం ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సో నైఫ్ కూడా ఇంకొకసారి కొంచెం మీరు చక్కగా ఆయిల్ అప్లై చేసుకొని కట్ చేశారంటే సరిపోతుంది. అది జస్ట్ మంచి నూనె మనం వాడుకుంటాం కదండి, కుకింగ్ ఆయిల్, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. అది జస్ట్ అప్లై చేసి మీరు ఇట్లా కట్ చేసుకున్నారంటే అయిపోతుంది. బట్ కట్ చేయడం కొంచెం డిఫికల్టే. థింగ్ ఏంటంటే దాంట్లో ఒక గట్టిగా ఉంటుంది మధ్యలో ఉన్నది కదా, సో దాన్ని రిమూవ్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇది కుకింగ్కి పనికిరాదనమాట. సో దాని మధ్యలో ఉన్నది ఆ గడ్డ కింద ఉంటుంది. సో దాన్ని రిమూవ్ చేసేసుకోవాలి. తర్వాత తొక్కంతా రిమూవ్ చేసేసుకోవాలి. సో ఈ పార్ట్ అన్నమాట. చక్కగా ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే మీకు కొంచెం తొక్క పైన తీయడానికి వాటికి ఈజీ అవుతుంది. సో ఈ వైట్ది అసలు కుక్ చేయరు. సో దాన్ని కంప్లీట్గా రిమూవ్ చేసేసుకోవాలి. అలాగే పైన పీల్ అంతా తీసేసుకొని, సో పైన పీల్ అంతా గ్రీన్ కలర్లో ఉన్నదంతా కూడా తీసేసుకోవాలి. అలాగే పీచ్ పీచ్ కింద ఉంటుంది కదండి, సో దాన్ని కూడా కుక్ చేయడానికి ఏం అంత బాగోదు. కొంతమంది కుక్ చేస్తారు, బట్ నాకైతే ఇష్టం ఉండదు. సో అట్లా చక్కగా ఒక మీడియం పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఇది చిన్న లేతకాయలకి గింజ అప్పుడే ఏమీ తయారవుదండి. ఇన్ కేస్ గింజ తయారైనా కూడా దాన్ని కూడా రిమూవ్ చేసేసుకోండి. సో ఆ తోలు తోలు కింద ఉన్నాయైతే అసలు బాగోదన్నమాట కుకింగ్కి. సో ఇట్లా చిన్న చిన్నగా గడ్డలు గడ్డల కింద మీరు చక్కగా కట్ చేసేసేసుకొని మీరు ఈవెన్ బిర్యానీ చేసుకోవచ్చు, కర్రీ కూడా చేయొచ్చు. సో నేను వచ్చేసరికి బిర్యానీ చేశాను. సో ఇట్లా పీసెస్ కింద కట్ చేసేసుకొని చక్కగా ఒక దగ్గర పెట్టేసుకున్నారు అని అనుకుంటే వీటిని బాయిల్ చేయాలన్నమాట. సో బాయిల్ చేస్తే ఏంటంటే కంప్లీట్గా కుక్ అవుతుంది. పనసకాయ ఎప్పుడైతే కరెక్ట్గా కుక్ అవ్వకుండా తిన్నాము అని అంటే చాలా డైజెషన్ ప్రాబ్లం అవుతుంది అనమాట. సో ఇట్లా ఒక ప్లేట్లో నేను పెట్టేసుకున్నాను. తర్వాత యాక్చువల్గా ఏంటంటే నేను బిర్యానీకి బాస్మతి రైస్ యూస్ చేశాను. నీట్గా కడిగేసేసుకుని దాంట్లో సరిపడగా వాటర్ వేసుకుంటున్నాను. ఇది నేను యాక్చువల్గా ఏంటంటే దీన్ని 2-3 వెరైటీస్ కింద కూడా చేయొచ్చు ఇదే బిర్యానీని. నేను కొంచెం దమ్ కింద కొడదాము అని చెప్పేసి అనుకున్నాను. సో దమ్ బిర్యానీకి ప్రాపర్గా వాటర్ అనేది కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే బియ్యం అనేది కొంచెం మెత్తగా అయిపోయింది అనుకోండి, అది అసలు నాకు నచ్చదనమాట. సో పనసకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సేపు అయితే చాలండి. ఎందుకంటే ఆ కాయ లేతగా ఉన్నది కదా, సో ఇమీడియట్గా కుక్ అయిపోతుంది అనమాట. అదే ముదురుకాయలు అయితే కొంచెం టైం తీసుకుంటుంది, బట్ కాకపోతే బిర్యానీకి లేతకాయ అయితేనే బాగుంటుంది. సో ఆయిల్కి బదులుగా నేను నెయ్యి తీసుకున్నాను అనమాట. ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి వేసుకున్నారంటే. సో కొంచెం నెయ్యి తీసుకున్నాను. నెయ్యి వేసిన తర్వాత ఆనియన్స్ అనమాట, ఇట్లాగా కొంచెం చీలికల కింద కట్ చేసుకుంటే బిర్యానీకి ఎప్పుడు కూడా బాగుంటుంది. అండ్ దీనికి ఏంటంటే పనసకాయకి ఈ కటింగ్ అయితే చాలా కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. తర్వాత అలాగే పచ్చిమిర్చి అవి కూడా చీలికల కింద కట్ చేసుకున్నాను. సో నేను యాక్చువల్గా ఏంటంటే క్వాంటిటీ సో 1.5 గ్లాస్ వేసాను. 1.5 గ్లాస్కి ఒక 4 ఉల్లిపాయలు, అలాగే ఒక 6-7 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనమాట. సో ఆయిల్ కొంచెం పక్కకు తీసి నేను జీడిపప్పుని ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. ఫస్టే ఫ్రై చేసుకోవచ్చు, బట్ నాకు అలా ఇష్టం ఉండదు. సో ఆనియన్ ఆయిల్లో ఫ్రై చేస్తే దీనికి కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో నాకు కొంచెం ఇట్లా నచ్చిద్ది అనమాట. సో తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1.5 గ్లాస్కి ఒక స్పూన్ ఉన్నరైతే సరిపోతుందండి, కరెక్ట్ క్వాంటిటీ అది. సో దాన్ని కూడా చక్కగా రోస్ట్ చేసేసుకుంటే ఆ స్మెల్ పోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎప్పుడు కూడా బిర్యానీ బాగుండాలంటే ఫస్ట్ అది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఒక 5-10 మినిట్స్ అట్లా కదుపుతూ ఉన్నారు అని అంటే కనుక అది రెడీ అయిపోతుంది. దాంట్లో కొంచెం చిల్లీ పౌడర్, కారపొడి కొంచెం స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనం వాడే కారాన్ని బట్టి కూడా మనం కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవాల్సి వస్తుంది. నేను ఒక స్పూను పావు అట్లా వేసి, ఇది కొంచెం స్పైస్ తక్కువే ఉంటుంది, సో అందుకని ఒక స్పూన్నర అట్లా వేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లో ఇంకొంచెం సేపు అట్లా రోస్ట్ చేసేసుకొని దాంట్లోనే కొంచెం ఉప్పు అన్నీ వేసుకోవాలన్నమాట. సో కారం బాగా పట్టాలి ఉల్లిపాయలకి, సో అప్పుడే కొంచెం బాగుంటుంది. అండ్ కారంలో వేసిన తర్వాత మనం ఫ్రై చేస్తే ఏమవుతుందంటే బిర్యానీ టేస్ట్ అనేది ఎంటైర్గా మారుతుంది అనమాట. సో లాస్ట్లో వేసేసి పెట్టేదానికంటే కూడా కొంచెం ఇట్లా ఫ్రై చేసుకుంటే అప్పుడు బాగుంటుంది. అలాగే ఉప్పు యాక్చువల్గా ఏంటంటే నా క్వాంటిటీ ఎప్పుడు కూడా ఒక గ్లాస్కి ఒక స్పూన్ ఉప్పు వేస్తాను. అంటే నేను ఇప్పుడు గ్లాసున్నర వేసాను కాబట్టి గ్లాసున్నర. అలాగే ఇది గరం మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. యాలక్కాయ, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ అన్నీ, జీలకర్ర, ధనియాలు అన్నీ కలిపి. అదే కాకుండా కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా అడిషనల్గా నేను యాడ్ చేశాను. ఎందుకంటే మసాలా పౌడర్లో కొంచెం నేను ధనియాలు జీలకర్ర తక్కువ వేసాను, సో అందుకని అది ఒక స్పూన్ టు ఫుల్ స్పూను, ఇది ఒక ఫుల్ స్పూను పడుతుంది అనమాట ఒక కంప్లీట్గా. సో తర్వాత దీంట్లో మనం పనసకాయ ముక్కలు ఉన్నాయి కదా ఉడకబెట్టుకున్నాయి. సో ఉడకబెట్టిన పనసకాయ ముక్కలను కూడా వేసేసాను. ఆ పనసకాయ ముక్కలు వేసిన తర్వాత గట్టిగా తిప్పేయొద్దు, ఎందుకంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట. సో అట్లా కాకుండా కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి, లైక్ చేపల కూర ఎట్లా వండుకుంటాం మనం అట్లా అన్నమాట. సో దాన్ని ఆ ఉడికిన పనసకాయ ముక్కల్ని దీంట్లో వేసాను. యాక్చువల్గా నేను తీసుకున్నాక బాగా లేతగా ఉన్నదనమాట. కొంచెం సేపటికే బాగా ఉడికిపోయింది. కొంచెం దగ్గరుండి ఉడకబెట్టుకుంటే బెటర్ అనమాట నీళ్ళల్లో వేసి. సో ఈ ఉప్పు కారం మొత్తం అంతా దిట్టంగా పట్టేటట్టు కొంచెం నీట్గా స్లోగా కొంచెం తిప్పుకుంటే అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇంకో పక్కన నేను రైస్ పెట్టుకున్నాను కదండి, రైస్లో లవం మొగ్గ, దాల్చిన చెక్క అవన్నీ వేసాను. సో దాన్ని దమ్కి వేద్దామని చెప్పేసి ఇప్పుడు దాంట్లో నుంచి రైస్ సో దమ్కి వేద్దామని చెప్పేసి రైస్ బాయిల్ చేశాను అనమాట. పక్కన ఆ రైస్ని ఇట్లా తీసుకుంటున్నాను. సో దీంట్లో ఏంటంటే పైన కింద ఆల్రెడీ అది కుక్ అయిపోయింది కదా గ్రేవీ అంతా. సో దీన్ని జస్ట్ పైన అట్లా లేయర్ కింద వేసేసాము అని అంటే అయిపోతుంది అనమాట. సో దాంట్లో ఉన్న రైస్ని మొత్తం తీసుకుని దీంట్లో వేస్తున్నాను అంతే. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి పడుతుంది. ఆ తర్వాత లాస్ట్లో మనం మిక్స్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత కొంచెం పుదీనా, లైట్గా నేను ఫుడ్ కలర్ యాడ్ చేశాను. సో ఇది కొంచెం ఏంటంటే బిర్యానీని ఇంకొంచెం కలర్ఫుల్గా చేస్తుంది. సో దానివల్ల నేను ఇది వేసాను. సో ఓవరాల్ లుక్ వచ్చేసరికి ఇట్లా ఉన్నది. దీన్ని కొంచెం సేపు స్టీమ్ చేయాలన్నమాట. సో లిడ్ పెట్టేస్తే అయిపోతుంది. మూత పెట్టేసేసి ఒక్క 5 మినిట్స్ ఆగారు అని అంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. సో బిర్యానీ రెడీ అయిందా లేదా అనేది ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఒక్కసారి రైస్ ఇట్లా చూసుకున్నారు అని అనుకుంటే కనుక సరిపోతుంది అనమాట. చికెన్ మటన్ లాగా ఎక్కువసేపు దమ్ ఉంచాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి పనసకాయ. సో అంతసేపు అయితే అస్సలు అవసరం లేదు. తర్వాత దీన్ని జస్ట్ ఇట్లా చెక్ చేసుకుంటున్నాను అనమాట. మసాలా అంతా మిక్స్ చేసేసేసుకుని ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. సో మీకు ఒకసారి ముక్క కూడా చూపిస్తాను. సో పనసకాయతోటి ఇట్లా పక్కన పెట్టాను జస్ట్ ఒక ఫోటో కోసం. సో ఇట్లా అయిపోతుంది చక్కగా, ఇంత మెత్తగా అయిపోతుంది. మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎప్పుడైతే నాన్ వెజ్ తినము అని అనుకుంటామో అప్పుడు ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పచ్చు.